హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను కొత్తిమీరతో నిలువ పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఎవరైనా చాలా సింపుల్గా చేసుకునే విధంగా కరెక్ట్ కొలతలతో మంచి రుచిగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ పచ్చడి ఒక్కసారి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 2 నుంచి 3 నెలల వరకు నిలువ ఉంటుంది. కొత్తిమీర కూడా హెల్త్కి చాలా మంచిదేనండి. ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక కొత్తిమీర కట్టని ఇలా తీసుకోవాలండి, కట్ చేసుకొని ఆ తర్వాత ఒకసారి 2 నుంచి 3 సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నాక ఒక క్లాత్ తీసుకోవాలి. క్లాత్ మీద ఇలా కొత్తిమీరని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత దాన్ని ఫ్యాన్ కింద ఒక 2-3 నిమిషాల వరకు ఆరబెట్టుకోవాలి. తడి అనేది ఉండకూడదండి. వాటర్ ఉంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఇదొక బౌల్లోకి వేసేసుకుందాం. అదే బౌల్లోకి ఎండుమిర్చిని తీసుకోవాలండి. ఇలా తుంచి తీసుకోవాలి, చూడండి. నెక్స్ట్ అదే గిన్నెలోకి గుప్పెడు చింతపండుని తీసుకోవాలండి. అందులోకి ఇలా హాట్ వాటర్ని వేసుకోవాలి. చింతపండుని కాసేపు నానబెట్టుకోవాలండి. ఇలా హాట్ వాటర్తోనే నానబెట్టుకోవాలి, అప్పుడే పచ్చడి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు అండ్ 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక వాటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి ముందుగా తుంచి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకొని బాగా వేయించుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగా వేయించుకున్నాక అదే తీసి ఒక ప్లేట్లో వేసుకున్నాక అదే కడాయిలో కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలి. కొత్తిమీరని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక అందులోకి 1 కప్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది పచ్చడికి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పుని వేసి బాగా వేయించుకోవాలండి. తర్వాత ఒక 2 ఎండుమిర్చీస్ని ఇలా తుంచుకొని వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయ రెబ్బల్ని పొట్టుతోనే వేసుకుంటున్నానండి నేను. మీరు కావాలంటే పొట్టు ఒలిచి కూడా వేసుకోవచ్చు. తర్వాత కాస్త పల్లీల్ని వేసుకుంటున్నాను. వీటిని బాగా వేయించుకోవాలండి. ఒక 5 మినిట్స్ వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మెంతులు ఆవాలు వేయించుకున్నాం కదండి, ఇప్పుడు బాగా పొడి చేసుకోవాలండి. చూడండి, ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టుకుందాం.
అదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని తీసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇప్పుడు వేసేసుకోవాలండి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. నేను పసుపు ఇందులోనే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే పోపులో వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. ఇంకో 2 నిమిషాల పాటు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పోపులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా పేస్ట్కి చక్కగా పట్టేలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఆవాలు మరియు మెంతులు పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, kothimera pachadi రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టోర్ చేసి పెట్టుకోవడానికి ఇలాంటిది ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులోకి స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. 2 నుంచి 3 నెలల వరకు ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. ఈ ప్రాసెస్ కనుక మీరు చేసినట్టయితే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.